రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 4వ తేదీ మంగళవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో భారీగా పెరిగిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 700 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 500 రూపాయలు, గరిష్ట ధర 700 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 800 రూపాయలు, గరిష్ట ధర 1650 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 500 రూపాయలు, గరిష్ట ధర 800 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 500 రూపాయలు, గరిష్ట ధర 1000 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం 7 గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
510 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 550 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 410 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 350 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు.
అయినా?
ఏ, రాజేరా.
అరే, అయినా, నువ్వు.
30 రూపాయలు, 40 రూపాయలు, 450 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 500 రూపాయలు, 510 రూపాయలు, 520 రూపాయలు, 530 రూపాయలు, 550 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 550 రూపాయలు, 550 రూపాయలు, 560 రూపాయలు, 570 రూపాయలు, 580 రూపాయలు, 580 రూపాయలు, 580 రూపాయలు, 590 రూపాయలు. ఏరా? రాయి மாதிரி இருக்கு சார். 450 రూపాయలు, 450 రూపాయలు, 450 రూపాయలు, 450 రూపాయలు, 460 రూపాయలు, 460 రూపాయలు, 460 రూపాయలు, 470 రూపాయలు, 480 రూపాయలు, 480 రూపాయలు, 490 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 550 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, భీమా, సూపర్, సాహో, 600 రూపాయలు, 600 రూపాయలు కే రూపాయలు, 310 రూపాయలు, 320 రూపాయలు, 300.
50.